ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు ఖుష్బూ సుందర్. తెలుగుతో పాటు తమిళ, కన్నడ భాషల్లోనూ వందలాది సినిమాల్లో హీరోయిన్గా చేశారు ఆమె. ఖుష్బూ అందానికి ముగ్ధులైన అభిమానులు ఏకంగా ఆమెకు గుడి కట్టి ఆరాధించారు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న ఈ అందాల తార ఇక రెండో ఇన్నింగ్స్ లోనూ స్పెషల్ రోల్స్లో సందడి చేస్తున్నారు. ఈ సీనియర్ హీరోయిన్ పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. అలాగే నిర్మాతగాను తన అభిరుచిని చాటుకుంటున్నారు. మరోవైపు పాలిటిక్స్ లోనూ బిజీ బిజీగా ఉంటున్నారు. ఇక ఈ క్రమంలోనే తను తీవ్రంగా గాయపడ్డానంటూ చెప్పి తన ఫ్యాన్స్కు షాక్ ఇచ్చారు. ఇక సోషల్ మీడియాలో ఎప్పుడు బిజీగా ఉండే ఖుష్బూ రీసెంట్గా తన సోషల్ మీడియా హ్యాండిల్ ఎక్స్లో ఫోటో షేర్ చేశారు. ఆ ఫోటోలో ఆమె మోకాలికి కట్టుతో కనిపించారు. ఆ ఫోటోతో పాటు "When you have your bestie to guard you" అంటూ రాసుకొచ్చారు. అయితే అసలు ఏం జరిగింది, తన గాయానికి కారణాలేంటి, ఏ ప్రమాదం జరిగిందన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు ఖుష్బూ. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారామె.